Hello friends, good morning. చెప్పండి గుడ్ మార్నింగ్.
మార్నింగ్.
ఆ బట్టలు ఐరన్కి ఇవ్వాల్సినవి కదా, దాంట్లో పెట్టేసుకో మరి. హలో లవ్లీ తల్లి, గుడ్ మార్నింగ్.
లక్కీ ఎక్కడ?
నిద్రపోతున్నాడు. చూపిస్తాను. బర్త్డే బాయ్ నిద్రపోతున్నాడు. రేపే. ఫుల్ డీప్ స్లీప్లో ఉన్నాడు. ఈరోజు నైట్ బర్త్డే కేక్ కట్ చేపించాలి, సర్ప్రైజ్ చేయాలి నా కొడుకుని. వెళ్ళాలి. ఇప్పుడే కిచెన్ కౌంటర్ టాప్ క్లీన్ చేశానండి, కడిగేసాను నీట్గా. సో ఇంక ఇప్పుడు చాయ్ ఆల్రెడీ మసిలిపోయింది, చాయ్ పోసుకోవాలి అండ్ దోశ వేసేవాళ్ళు పిల్లకి. ఎగ్ దోశ వేసేద్దామని చెప్పి తీసుకొస్తే వద్దంట. హరి చాయ్ పోసుకోవాలా, వీడియో తీద్దురా. షింక్లో రాత్రి తిన్న గిన్నెలు ఉన్నాయి, కడగాలి. ఇదేమో కొంచెం పగిలిపోయిందండి, అందుకే చెత్త వేసుకోవడానికి పనికొస్తుందని పెట్టుకున్నా. మరి పగిలిపోయిన బౌల్ ఉంచచ్చా ఉండకూడదు అనేది నాకు కరెక్ట్ ఐడియా లేదు. ఒకవేళ ఉండకూడదంటే చెప్పండి, పడేస్తాను. నెక్స్ట్ ఇంకా దోశ వేస్తున్నాను. బెల్లం దోశలు వేసి వేసి ప్యాన్ అస్సలు దోశలు ఎగట్లేదు అన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఎగ్ దోశ వేసాను. ఒక దోశ అయితే పాడైపోయింది. మళ్ళీ ప్యాన్ రెడీ చేసుకొని ఆయిల్ రాసి నీళ్ళు చల్లి ఇలా చేశాక మళ్ళీ ఇంకొక దోశ మంచిగా లేసిందన్నమాట మొత్తానికి. సో నెక్స్ట్ వచ్చేసి లక్కీ కూడా లేస్తాడు, వాడు కూడా బ్రష్ చేసుకున్నాక ఇంకా అందరం ఒకేసారి తిన్నట్టు అయిందన్నమాట. ఇప్పుడు నేను వేసేసుకుంటున్నాను దోశ అండ్ హరిగారికి కూడా వేసి ఇచ్చేసాను. అందరం కలిసి తినేస్తున్నాం ఇక్కడ హ్యాపీగా ఎగ్ దోశ. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పనులు ఉంటాయి కదండి, ఆ పనులన్నీ ఫినిష్ చేసేసుకొని ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్ కోసం ఎగ్ కర్రీ చేద్దామని చెప్పేసి ఎగ్స్ ఆల్రెడీ బాయిల్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అన్నమాట. ఇంతలోప ఉల్లిపాయలు టమాటాలు చాప్ చేసి ఇచ్చారు హరిగారు. అలాగే అన్నం కూడా పెట్టేశారు. ఇంకా అన్నం కూడా అయిపో వచ్చేసింది. ఇంకా ఇంకొక టూ మినిట్స్ అయితే అయిపోతుంది అనుకుంటా, మేబీ లేదు కీప్ వామ్కి వచ్చేసింది. ఇంకా నేను ఇంక వంట చేసేసుకోవాలి.
ఆల్రెడీ కర్రీ అయితే స్టార్ట్ చేశాను. ఈ ఫోన్ ఏంటంటే చెప్పా ప్రతి వీడియోలో, కొంచెం సేపు కిచెన్ దగ్గర పెట్టుకొని వంట చేశానంటే విపరీతంగా హీట్ అయిపోయి టెంపరేచర్ హీట్ అయిపోయింది, ఎమర్జెన్సీగా కూల్ చేయాలని చెప్పి వచ్చేస్తుంది. వీడియో షూట్ అవ్వదు, ఫోన్ కూడా ఆఫ్ అవ్వదు, ఏం అవ్వదు. మళ్ళీ వెళ్ళి ఫ్రిడ్జ్లో పెడితే అప్పుడు మళ్ళీ అది అవుతుందన్నమాట. ఇలా అయిపోతుంది, చాలా చాలా కష్టమైపోతుంది ప్రతిసారి. ఏం చేస్తాం, తప్పదు ఇంకట్లా. తీసుకున్నాం, తీసుకోక తీసుకోక ఏదో అంటారు చూడండి. ఎందుకో అంత కాస్ట్ పెట్టి ఎందుకు ఎందుకు అనుకుంటూనే ఉండే. యాపిల్ ఐఫోన్ సెవెన్ ప్లస్ తర్వాత మళ్ళీ ఫిఫ్టీన్ తీసుకున్నాను. అప్పటి వరకు వద్దు వద్దు అంటున్న దాన్ని ఇది నాకు తెలియకుండా సర్ప్రైజ్ ఇచ్చారు కదా. సో దీనికే హీట్ ప్రాబ్లం ఉందంట మెయిన్. నిజం చెప్పాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసాను. ఇంకా అందరం కూర్చొని తినాలి. వంట చేశాక స్నానం చేస్తానండి, అస్సలు వల్ల కాదు నాకు. అందుకే మార్నింగ్ చేసినా కూడా నేను మళ్ళీ వంట చేశాక మళ్ళీ స్నానం చేస్తాను అన్నమాట.
దేవుడికి దండం పెట్టుకుని వస్తానండి.
బా అదే అది దాని రియాక్షన్ చూద్దాం. ఎలిగిపో.
సౌమ్య వచ్చే సౌమ్య. ఏంట్రా మీ ఇద్దరు ట్విన్స్ వేసుకున్నారు? ట్విన్స్ ట్విన్నింగ్ వేసుకున్నారు
పొద్దున అదే అన్నా నేను, ఎల్లో ఎల్లో దట్టి ఫెల్లోస్ అని.
సిట్టింగ్ వద్దులే. ఒరే నువ్వు మటుకు నా పక్క నుంచోకరా, తాడి చెట్టు అంటున్నా వద్దురా రే. పిల్ల బచ్చాలు అందరూ. ఒరే నేను హీల్స్ పెంచుకోవాలిరా, మీ అమ్మే బచ్చలా ఉంటుంది నీ పక్కన. నేను అమ్మ వద్దురా.
వద్దు నీళ్ళకున్నది కదా, మొన్నే ఇంత పిల్లల్లాగా ఉన్నారు, ఇప్పుడు చూడు అసలు ఎంత పెద్దోళ్ళు అయిపోయారా అనిపిస్తుంది.
నా కూతురు లక్కీ నాకు ఇంత హైట్ ఉంది, ఇంత హైట్ పెరిగింది, నాకన్నా ఇంతే హైట్ లక్కీ.
వాళ్ళు ఎదిగితే మనకి ఏజ్ తెలుస్తుంది.
నేను హీరోస్ మేనేజ్ చేస్తా అది ఉన్నప్పుడు పక్కన
వీడేమో పొడవు కదా, ఇంకా లక్కీ కంటే కొంచెం పొడవు. లక్కీ ఇంకొక
ఇంకొక లక్కీ.
లక్కీ ఇంకో లక్కీ కన్నాను.
లక్కీ
ఈ లక్కీ కొంచెం హైట్.
హైట్.
మరి నేను
నువ్వు పొట్టి, నువ్వు కూడా హైట్ నా వచ్చేసావు కదా.
నువ్వు హైట్ అయ్యావురా, నువ్వు హైట్ అయ్యావు. రైట్ రా చెప్తా, నాకు తెలిసిపోతుందా? వచ్చింది హైట్ వచ్చింది.
వచ్చేసి వస్తుంది, మేనమామూలు పోలుకున్నట్టుంది. మొన్న ఊర్లో అందరూ అదే తెలుసు. ఊరికి వెళ్తే ఊర్లో ఎవరు వచ్చినా లక్కీని అట్లే దిష్టి పెట్టేస్తున్నారు, చాలా పొడవైపోయాడు అది ఇది అని చెప్పి. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ చాయ్ పోసుకున్నాం. లంచ్ చేసి వచ్చిందని చెప్పి ఇంకా లంచ్ చేయలేదు సరే అని చెప్పేసి ఇంకా చాయ్ ఇస్తున్నాను. ముగ్గురం కలిసి చాయ్ తాగుదాం హ్యాపీగా ప్రశాంతంగా అని చెప్పి. బావ మరదలు ఇక్కడ కూర్చొని ముచ్చట్లు ఆడుకుంటున్నారన్నమాట. ఇంకా సరే అని చెప్పేసి చాయ్ పోసుకొని వచ్చుకొని ఇంకా చాయ్ తాగుతూ ప్రశాంతంగా కొన్ని కబుర్లు ఉంటాయి కదండి, సో మాటలన్నీ ముచ్చట్లు ఆడుకుంటా కూర్చున్నాం అన్నమాట. ఇంక లొడలొడా వాగుతూనే ఉంటుంది నాకంటే ఎక్కువ.
ఇంక ఇక్కడ మొక్కలకి వాటర్ పోస్తున్నాను. ఈవినింగ్ ఈవినింగ్ పోస్తానండి వాటరు. వర్షాకాలం కాబట్టి అసలు కొన్ని డే బై డే లేదంటే టూ డేస్కి ఒకసారి అలా పోయొచ్చు.
పెద్ద రసాలండి
పైన ఉన్న మొక్కకి. మల్లి చెట్టు ఒక్కటే ఉంది.
ఏంటి ఏందేందో పట్టుకొచ్చాడు? గిఫ్ట్సా?
Gift number one, gift number two, piano piano ludo, అది పట్టి పప్ప.
గిఫ్టా? ఇది కూడా గిఫ్టేనా?
అక్క ఇక్కడ ఇలా సెగ్గడ్లు పొట్టాలు వస్తే దాన్ని ఇన్స్టెంట్గా పోయే చెప్పదు. నాకు ఈ మధ్య ఒక్క చోటే వస్తుంది అసలు, కొత్త దగ్గర వస్తుంది.
నేనేమన్నాను మమ్మీ? నేను
అదే లవ్లీ, నేనేమనాలి మమ్మీ?
నాకు చిన్నప్పటి నుంచి వేయరా, ముసలి వయసులో వస్తుంది చాలా చండాలంగా.
అమ్మో, ఏందేందో పట్టుకొచ్చేసాడుగా. వైట్ రెడ్డా?
బ్లూ లేవు. సరే, టూ కాంబినేషన్ ఉంది.
ఇదేంది?
హ్యాపీ బర్త్డే can
ఆ లైట్ అయిపోట.
పట్టుకో మమ్మీ. ఈ రెండే కదా మమ్మీ.
ఆహా చాలు, డాడీ వేసిన లైట్ ఎలా. ఇదే బాగుంది దానికంటే కదా.
అది పోదాలి ఫస్ట్.
అవి ఊపాలా అంటే?
హ్యాపీ బర్త్డే వస్తుంది.
హీలియం బెలూన్స్ మమ్మీ.
ఇవి క్యాండిల్సా? థర్టీన్ తేలేదా?
అక్కడ వాళ్ళకి టెన్ అని చెప్పాం మమ్మీ. తిను
దాచిపెట్టు, దా దాచిపెట్టు.
పార్టీ
ఇది ఎక్కడ కొట్టాలా? ఆడకూడదా?
అక్కడే.
ఇక్కడ కొట్టామంటే తిని అంటే అయిపోతుంది.
అదే స్నో తీసుకున్న మళ్ళీ ఇదంతా తీసుకోవాలి.
ఇటు కొట్టాలా ఇటు కొట్టాలా? ఇది ఇది
ఇక్కడ పాలు ఇక్కడ వస్తుంది.
వీళ్ళిద్దరు ఎక్కడికి వెళ్ళారో నిజంగా నాకు తెలియదు. ఈ మాటల్లో నేను మా చెల్లి కూర్చొని మాట్లాడుకోవడంలో. తీరా వచ్చేసరికి గిఫ్ట్స్ అన్నీ పట్టుకొచ్చారన్నమాట. సర్లే అని చెప్పి actually Lovely thirteen gifts plan చేసింది. ఎందుకు లేరా అన్నీ అంటే ఇంకా సరే అని చెప్పి త్రీ గిఫ్ట్స్ తీసుకొచ్చిందన్నమాట. అండ్ ఈ డెకరేషన్ ఇవన్నీ కూడా తీసుకొచ్చాం, ఎందుకంటే కార్లో డెకరేట్ చేద్దామని చెప్పి, లేదంటే ఇంట్లో అయినా సరే.
నెల కూర్చోబెట్టాను మమ్మీ.
రా, మా చెల్లిని చూసి ఆగిపోయాడు. రెండు ప్యాంపర్ తెస్తుందంట మమ్మీ. హాయ్ చెప్పు, చెప్పు హాయ్. ఇటు కాదు, సెల్ఫీ మోడ్ కాదు, ఇటే హాయ్ చెప్పు. హాయ్ సౌమ్య అను. సరే హాయ్ ఆంటీ అను. చెప్పు ఆంటీ చెప్పు, ఆంటీ చెప్పు. చాక్లెట్ ఇస్తుందంట, ఇస్తావు కదనే?
ఏమిచ్చినా పిల్లని ఇవ్వలేను.
చెప్పు, చాక్లెట్ ఇస్తుందంట. హాయ్ చెప్పు,
ఏమిరా?
చెప్పు హాయ్, హాయ్ ఆంటీ చెప్పు, చెప్పురా హాయ్. పొన్నత్త బయట కూర్చొని ఇదా మామ తీసుకోపో. ఏం చెప్తుంటాడు ముచ్చ ముచ్చట్లు వచ్చి. మస్తు టైం పాస్ నాకు. రిషి ఇగో ఆంటీకి హాయ్ చెప్పు.
గోరు కొడుతున్నాడంట.
గోర్లు తిన్నావా?
నెక్స్ట్ వచ్చేసి లక్కీ ఫేస్ వాష్ చేసుకోమంటే వేషాలు వేస్తున్నాడు అన్నమాట అక్కడ. సో ట్యాన్ రిమూవ్ క్రీమ్ ఉంది, అది అప్లై చేసుకొని ఇంకా ఫేస్ వాష్ చేసుకొని చెప్తున్నా. సరే అని చెప్పి ఇంక ఇక్కడ ఫేస్ వాష్ చేసుకుంటున్నాడు. ఈ డిన్నర్ కోసం వచ్చేసి ఇంకా హరిగారు వెళ్ళి బిర్యానీ తీసుకొచ్చారు. ఇంకా అందరం కూర్చొని చక్కగా బిర్యానీ తినాలి. మా చెల్లి కొంచెం ఎర్లీగా తినేస్తానంటే సర్లే పర్లేదు ఈరోజు ఒక్కరోజు కొంచెం లేట్గా తినని చెప్పి చెప్తున్నాను అన్నమాట. సరే అని చెప్పేసి ఇంక ఇక్కడ జోకులు వేసుకుంటూ ఉంటాం. ఇంకా వాయిస్ ఎందుకులే అని చెప్పి రిమూవ్ చేశాను. <laughs> అందుకే నవ్వుతూనే ఉంటాం అన్నమాట. కుళ్ళు జోకులు వేసుకుంటూ ఉంటాం అక్క చెల్లెళ్ళం కాబట్టి. సో చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ కలుసుకున్నాం, అందుకోసం అని చెప్పి చాలా కబుర్లు ఉంటాయి. ఫోన్లో మాట్లాడుకోవడం వేరు, డైరెక్ట్గా మాట్లాడుకోవడం వేరు కదా. సో అలా ఈ మధ్య కొంచెం బాగా బిజీ అయిపోయింది అందుకని. ఇంక అందరం లంచ్ చేసి సారీ డిన్నర్ చేసేసాక ఇంకా కేక్ ఆర్డర్ పెట్టారు హరి, అది వచ్చేసింది అన్నమాట కరాచీ నుంచి. దీన్ని ఇంకా ఓపెన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. లక్కీకి తెలుసు ఆల్రెడీ నైట్ కట్ చేస్తామని, కానీ కార్లో డెకరేషన్ చేస్తున్నాం, అది లక్కీకి తెలియదు, సర్ప్రైజ్గా చేస్తున్నాం అన్నమాట. లేదు నాన్న నైట్ టైం ఎందుకులే బయట, ఇంట్లోనే చేసుకుందామంటే సరేలే అన్నాడు. ఇంకా <laughs> అంటే ఎవ్రీ టైం ఇంట్లోనే చేస్తారు, బయట ఎక్కడికి వెళ్ళామని చెప్పి ఫీల్ అవుతున్నాడు అందుకోసం అని చెప్పేసి. కానీ వాడికి తెలీదు కార్లో మేము డెకరేషన్ చేస్తున్నామని. ఈ సర్ప్రైజే కాదు, వాడి బర్త్డే రోజు చాలా పెద్ద సర్ప్రైజ్ ఉంది. అది చాలా వరకు రివీల్ అయిపోయింది కదా రీల్స్లో, కానీ మీకు అన్ని డీటెయిల్స్తో చాలా చాలా బాగుంటుంది వ్లాగ్ అయితే. వెయిట్ చేస్తుండండి, దీని తర్వాత పెట్టేస్తాను. మేము ముగ్గురం కూర్చొని కారు లోపల డెకరేషన్ చేస్తున్నాం.
రెడీ అయిపోయామండి. లక్కీకి తెలీదు కార్లో డెకరేషన్ చేసామని. సో సింపుల్గా అలా ఈ కేక్ అయితే ఇంక తెలిసిపోయింది అన్నమాట. జస్ట్ ఊరికి అట్లా వెళ్తున్నాం అని చెప్పాం. ఫ్యాన్ ఆపరా ఏదన్నా ఒకటి అది
అక్కడే ఉన్నాడు అక్కడ.
వెళ్ళి కూర్చో, పో కూర్చో, పద పద నువ్వు.
రేసుగుర్రం సినిమాలో తను ఉంటే హీరోయిన్ ఇలాంటి రియాక్షన్స్ ఎక్కువ.
ఇద్దులేపా. రాసుకో రాసుకున్నావా?
అడుగంట.
అగ్గిపెట్టుందా?
సార్ మీ దగ్గర అగ్గిపెట్టింది ఎందుకు?
మొత్తానికి వేరే దగ్గరికి వెళ్దాం అనుకోని లాస్ట్ మినిట్లో ప్లాన్ చేంజ్ అయిపోయి వేరే చోటకి వెళ్ళిపోతున్నాం. సరే ఇక్కడ కూడా ఏంటంటే ఒక దగ్గర లైట్స్ అన్నీ బాగుంటాయి, అందుకోసం అని చెప్పి హరిగారు ఇటు వెళ్దాం రా అని చెప్పి ఇంకా ఇటు వచ్చేసాం అన్నమాట.
Happy birthday Lucky.
Thanks.
ఇలా పట్టుకో.
పట్టుకో
ఎక్కడ? ఎందుకు?
దా ఎగురు పట్టుకొని చూసే కదా వేసుకొని ఉన్నావు, ఎగురు.
రా.
అక్కడ ముందు కదా.
ఆ క్యాండిల్స్ అవి ఎత్తుకోండి.
అల్లు అర్జున్ సినిమాలో కన్నా
అరే నేను ఇదే అన్నాను రా, సేమ్ డైలాగ్ అన్నాను రా. అదే అల్లు అర్జున్ సినిమాలో లిఫ్ట్ లో ఎమోషన్స్ లోపల పెట్టుకున్నాను అన్నాను కదా, ఇప్పుడు నేను అదే చేయాలా?
పట్టుకో.
శృతి
బయట ఏం కనిపిస్తుంది లోపల హ్యాంగ్ చేసుకుని
అయ్యో బావా, ఇది క్యాండిల్స్ ఇక్కడ ఉన్నాయి బావా, తీరా.
ఎవరిని అడిగితే నేను నవ్వు నేను హ్యాపీగా నవ్వాను అని చెప్పాలి. బయట మాత్రం ఏదో కనిపిస్తుంది.
Happy birthday Lucky.
Thanks మా లక్ బాండ్ ఇక్కడ, నీ లక్ బాండ్ ఇక్కడ ఏదంటే కానీ ఒక క్యాండిల్తో చేయగలుగుతావా?
కేక్ చూపిన మమ్మీ దగ్గరకు వచ్చి.
అక్క ఇది పెట్టాలా?
Happy birthday Lucky. ఏ పెట్టి ఇక్కడ బెలూన్స్.
వీడియోది లైట్లు ఏమైనా వేయాలా? సరిపోతుందా?
ఒకటి ఒకటి అలిగి ఒకటి అతికించిన
లవ్లీ దీనికన్నా నేను తీస్తున్నా వీడియో.
ఉండు ఉండు పట్టుకో ఇటు.
డబుల్ టేప్ అతికించు ఒకటి ఏదన్నా.
నేనన్నా నాకేం తెలుసు డాడీ.
పర్లేదను
భయం లేదు.
ఏ కాబట్టి
లక్కీ ముందుకురా. రైట్,
వావ్,
గాలి ఇప్పుడే వస్తుంది. వెరీ గుడ్ రా.
మీ మమ్మీ జుగాడు చేసి దానికి టేపులంతా పట్టుకొచ్చేది.
లక్కీ నిలుచుకో, ఫోటో కొడదాం.
నేను ఇది ఇప్పుడు తీయాలా?
లక్కీ కారు మీద స్టైల్గా నిలుచుకో.
మా మీద అని కొట్టేస్తుంది.
ఇలా
అదే
ఇటు సైడ్కి రా నాన్న, ఇక్కడికి రా,
అది తీసే. అక్కడ
ఏ అది లేస్తుంది ఇంకా బాగుండాలి.
ఇక్కడికి రా.
కేక్ కనబట్టలే కదా.
పెడితే
ఇరిగిపోయిందిగా ఏందో ఏందో ఇరిగిపోయింది.
ఏది ఎక్కడ ఇది?
హెచ్ మమ్మీ
సరే కనబడవు కానీ నైట్.
హ్యాపీ ఉంది కదా, డబుల్ టేపీనా?
ఇలా నువ్వే తిప్పాలి,
లవ్లీ ముందు పోలేవు, నువ్వు వీడియోలో కనిపిస్తావు.
లవ్లీ తిప్పాలి. మా పేరు
వెళ్తానే కానీ
షాక్.
మనకి భయాలు సూపర్ ఉంటాయి.
కాదు,
హార్ట్ ఒక బీట్ స్కిప్ స్కిప్ అయింది అసలు.
కేక్ కట్ చేసేటప్పుడు ఎవరో ఒకరు
ఫోటోలు నువ్వు తీయాలి, డాడీ వీడియో తీసుకుంటున్నాడు.
నాకు హార్ట్ ఒక బీట్ స్కిప్ అయింది నాకు.
నేను దీనిలో తీస్తా కానీ ఫోటోలు.
చేస్తావా? సరే అయితే.
నాకు హార్ట్
కేక్ తినిపించడానికి స్పూన్ మంచి
వావ్, చేతిలో ముందు చూపు బాగుంది అక్కాయి.
లలి నువ్వు కూడా ఇక్కడ ఎదురుగా ఫేస్ పెట్టు.
ప్లేట్లు కూడా తెచ్చుకోండి
లక్కీ ఎటు తిరగరా.
ప్లేట్లండి రాలాలి, రా రా స్వామి.
నుంచానా
ఆహా, ఇటు పట్టుకుందివా? దేవుడా దేవుడా, అంతే సంగతులు. నాకు తెలిసి అవి రావనుకుంటా.
సరే వదిలేసేలే, వదిలేసి ఏం కాదు.
పెట్టి ఇంకోసారి చేయడు.
గాలి విపరీతంగా ఉందిరా,
లోపల
లోపల ఎరిగించి బయట తెద్దామా?
లోపల ఇచ్చినా అయిపోతుంది.
బయటికి బాగా అరవతుంది.
అక్కడ ఒకటి కానీ లోపల
ఎక్కువ ఉన్నాయి కదా బాబా, ఒకసారి చూడు.
ఒకటే స్టిక్ ఉంది. దేవుడా ప్లీజ్ ప్లీజ్ దేవుడా, ఒక్కటన్నా వెలుగు దేవుడా దేవుడా. Thanks ప్రభు.
ఇంకొక పుల్ల తీసుకో.
నేను ఊపిరా పొలం మొత్తం
లేదు మమ్మీ, లేదు తిరిగి.
ఏనా
దబ్బ దబ్బ ఊపులకి
వెలిగించిన వరకు ఆపక్క
రాళ్ళకి రా.
అక్క.
అంతే అంతే వదిలేసి ఇంకా.
ఆ చివరి వెలిగించు.
Happy birthday to you.
కానీ లక్కీ
కానీ
ఎటు నుంచి చూపేది? అటు సైడ్ ఇటు సైడ్ ఎటు
అటు పో, ఆ ఊపు
ఇటు
ఇటు నుంచుకో, కనీసం ఫోటో అన్న తీసుకో డాడీ.
ఫోటో నిలుచుకో. ఉండు అట్టే ఉండు, తిప్పు లక్కీ
ఇదొద్దా?
తిప్పు.
చూడన్నా. హ్యాపీ బర్త్డే టు you.
ఇది తీయాలా?
తీయాలంట,
తిప్పు
హ్యాపీ తీయదు మమ్మీ,
తీయవద్దు
తిప్పాలంట.
తిప్పాలి
తీయవద్దు.
తిప్పు.
mummy.
తిప్పు. అది
Happy birthday
Happy birthday,
ఆమె తెలుసు.
to you,
నాకు రాదు, ఇది పట్టుకో.
happy birthday to
నేను చేస్తా నేను చేస్తా నేను చేస్తా నేను చేస్తా నేనే పెంచుకుంటా.
ఆహా, నీది బర్త్డే అయితే నువ్వు పెట్టేస్తావు, నువ్వు పేల్చక్కర్లేదు, నువ్వు కట్ చేయి.
కట్ చేసేదా ఎప్పుడు? అది తిప్పేగానా లేకపోతే?
పో Hari.
నాకు భయం వేస్తుంది.
Happy birthday to my sir.
To you, happy birthday to you.
Happy birthday,
happy birthday,
may God bless you dear.
happy birthday to you.
happy birthday to you.
నేను హ్యాపీగా నవ్వా
నవ్వు, శృతి హాసన్ ఇమిటేట్ చేయకు.
నవ్వా. హ్యాపీ బర్త్డే.
ఎటు చూడు, ఎటు చూడు, ఎటు చూడు, ఎటు చూడు. జాగ్రత్తలు లలి.
నాకు శృతి హాసన్ గుర్తు చేస్తున్నాడు.
ఎటు చూడు.
పెట్టు పెట్టాను బావా.
తర్వాత పెడుతులే.
నువ్వు తినిపించేది రిటర్న్ ఏం అవసరం లే, నీకే పెట్టాలి.
ఎందుకు వస్తుంది?
వీడియోలో ఉండాల మనుషులు.
Happy birthday to you.
Happy mango cake. ఏ లవ్లీ పెట్టు.
పెట్టుకోండి, నువ్వు పెట్టాలి.
పో పోలాలి.
లలి పోమ్మ.
లేదు, నేనే తినిపిస్తాను.
ఉన్నాను, ఫోటో తీస్తాడు. రైట్,
ఏ లాలి నిల్చు.
ఎటు చూడాలి.
ఎక్కడ చూడు.
ఇక్కడ ఇక్కడ ముందు నుంచి ఎక్కు.
ఆహా, ఇక్కడ వదిలేసే పైన ఎక్కి ఎక్కి.
ఆ సరే, ఎక్కడ నుంచి ఎక్కు ఎక్కు.
కారు ఆన్ అయింది, ఎలా ఓపెన్ అవుతుంది?
ఓపెన్ చేసే ఉన్నాం ఆల్రెడీ.
ఓపెన్ చేస్తుంది ఎక్కుమా.
నీ ఫ్లైట్ మోడ్ నీ ముఖం.
తీసుకురా ఉండు ఉండు.
అది వావ్
అది
దాన్ని ఓపెన్ చేయట్లా.
నిన్న
Happy birthday to you.
నాకు తెలీదు. వావ్,
హ్యాపీగా ఫీల్ అయ్యావా?
అక్కడ నిల్చుకో, అక్కడ నిల్చుకో, అక్కడ నిల్చుకో.
చాలా హ్యాపీగా ఫీల్ అయినట్టున్నాడు.
నాకు సమయం చూస్తే వస్తున్నాను.
నిజంగా ఇది తెలియదు కదా నీకు. సర్ప్రైజ్ ఫీల్ అయ్యావా?
కొంచెం
కూర్చో ఇక్కడ, కూర్చో
కూర్చో. పుష్పాల కాళ్ళ మీద కాలు వేసుకుని బాన్స్ పట్టుకుని కూర్చో.
కూర్చో కూర్చో కూర్చో, దీన్ని పట్టుకో.
రైట్,
నేను కూడా ఫోటోలు దిగాలి.
హ్యాపీయా?
అసలు తెలీదు కదా.
చదువులకి
ఎందుకే చీకటి ఏదా లైట్ అయ్యా?
స్పీడ్లో కొడుతున్నాయి బయట.
హ్యాపీనా లక్కీ?
కొంచెం ముందుగా రా. బడ్డే
నీకు తెలియదు కదా నీకు సర్ప్రైజ్.
అసలు తెలియదు, పక్కా తెలియదు. ఇంకా పెద్ద ప్లాటింగ్ చేస్తున్నారు అనేసి ఇదంతా
లోపల ఏందో ఉంది చూసుకో.
Such begins.
ఇన్స్టెంట్గా కనిపించింది. సచ్ లేదు. అయ్యా my bad.
ఓపెన్ చేసుకో, పర్లేదులే ఓపెన్ చేసుకో.
పర్లేదండి, చూపించు, అలా చూపించు.
ఎటు నుంచి
రైట్, ఫోటోది ఇక్కడ రా.
గిఫ్ట్
ఎవరిచ్చింది? పేరు కూడా రాయలేదు.
ఓ తెల్లదురా, గాలి లేదు.
ఇటు తిప్పెట్టదా, ఇటు తిప్పెట్టదా కార్నా?
తీసేదా వద్దా?
ఓపెన్ it అక్క, వాడు ఓపెన్ చేసుకో.
ఏం అడ్డం వస్తాయేమోనని అంతే. ఇటు సైడ్కి రా, ఇటు సైడ్కి రా నీలే, ఇటు బాగుంది, ఇటు సైడ్కి రా, ఇటుకు రా నాన్న.
తీసేదా వద్దా?
అమ్మా, ఆహా, అక్కడ తీయమంటున్నావా?
ఇటే ఉంది, ఇటే ఉంది.
ఎంత డబ్బా
Right focus.
Double packing ఇది డబ్బా
సర్చి డబ్బా అనుకుంటుంది.
మంచి. మేబీ నా యాక్టింగ్కి ఒక ప్రైజ్ ఏమో.
పట్టుకో, తీయలేడు వాడు.
ఎందుకు తెలియదు?
నాకు పీకే ఏదైతే ఎంత సున్నిత
నిజంగా ఇది తెలియదు కదా నీకు మేము డెకరేషన్ చేసాం కార్లోని. మరి హ్యాపీగా ఫీల్ అయ్యావుగా.
అయ్యా అదే మనం ఎక్కువ చూపాము.
సినిమాలో
కాదు.
పీకులకి
పీక్తున్నా నాకు ఇది రావట్లేదు. ఏందో ఫుట్బాల్ ఇవ్వాల.
ఈ ఎన్నో యూట్యూబ్లో చూసా, బాగుంటాయి. ఇలా కనుక్కోవచ్చు మొత్తం.
అలానే పట్టు,
ఏది పెట్టు, నువ్వు ఓపెన్ చేసి పెట్టు ఇక్కడ.
ఇది తీసి పెట్టేదా?
ఆ,
అన్ఎక్స్పెక్టెడ్
ఇది పడిపోయింది.
ఉన్నది.
దాంట్లో వేసే దానిలో. ఇప్పుడు ఓపెన్ చేసుకో, ఇచ్చే.
ఆన్ చేయనా?
దాని లోపల అది ఉంది, పడేసావు కానీ కేబుల్ ఉంది.
పేపర్స్ కూడా ఉన్నాయి.
ఇచ్చేసేయ్ అది.
ఈ కేబుల్ దగ్గర
ఇప్పుడు ఆన్ చేసుకో. అది లోపల వేసారు అది.
ఏదో ఆన్ బటన్ ఇదే ఇదా?
నొక్కు నొక్కు పెట్టు.
అలా పట్టు పెట్టుకో.
ప్రెస్ చేయను.
ప్రెస్ చేసా.
ఇది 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 ఆన్ పెట్టు కింద.
కింద పెట్టు, కింద పెట్టు. తను
సార్ క్రీ దా దాంట్లోనే వస్తుంది అనుకుంటా.
అవును, ఇది అసలు
స్మూత్ సర్ఫేస్
ఓన్లీ స్మూత్ సర్ఫేస్.
బాగా వస్తుంది కానీ.
ఏం కాదు వస్తుంది, బట్ స్మూత్ స్మూత్ సర్ఫేస్. ఆపేసుకో దా.
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. కానీ నాకు అలా చేసుకోవడం కంటే ఇలా చక్కగా ప్రేయర్ చేసుకొని కేక్ కట్ చేసుకోవడం ఇలా ఇష్టం. అక్కడ కూడా ప్రేయర్ చేసుకున్నాలండి, అది వేరే విషయం. బట్ ఏంటంటే ఇక్కడ ఇంట్లో ఇలా కూర్చొని బైబిల్ చదువుకొని ఇలా కట్ చేసుకోవడం అలవాటు అయిపోయి ఇట్లే ఇష్టం. కానీ పిల్లలు ఎదిగే కొద్దీ వాళ్ళ ఇష్టాలకు కొంచెం ఇవ్వాలి కదా. ఎప్పుడు ఇంట్లోనే చేస్తావు మమ్మీ, బయట ఎక్కడ చేయవు అది ఇది అని అంటే ఇంకా సరే అని చెప్పి అలా తీసుకెళ్ళి హ్యాపీగా రోడ్డు మీద కారు ఆపి ఒక చోట, అప్పటికే టైం అయిపోయిందండి. యాక్చువల్లీ వేరే ప్లాన్ అనుకున్నాం, బట్ అది అంత దూరం వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోతుందని వద్దనేసారు హరి. అందులోనూ దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ దగ్గర కట్ చేపిద్దాం అనుకున్నాం, కానీ ఇప్పుడు అక్కడ అలో లేదంట కదా, అందుకోసం అని చెప్పి అక్కడికి వెళ్ళలేదు ఇంకా. సరే అని చెప్పి ఇక్కడ కట్ చేసాం. కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. లైటింగ్ లేదనే ప్రాబ్లం తప్ప చాలా ఎంజాయ్ చేశాడు నిజం చెప్పాలంటే. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు కూడా. ఇంక ఇంట్లోకి వచ్చేసి ఇంకా చక్కగా ఇలా మళ్ళీ ఇంటి దగ్గర డెకరేషన్ చేసుకొని ఇంకా అదే కేక్ అదే క్యాండిల్స్ పెట్టేసుకొని చక్కగా ఇక్కడ మళ్ళీ క్యాండిల్స్ వెలిగించి ప్రేయర్ చేసుకొని నా ఇష్ట ప్రకారమే ఇంకా హ్యాపీగా మళ్ళీ అందరం కలిసి ఫ్యామిలీ అంతా కూర్చొని క్యాండిల్స్ అవి ఊపించి కేక్ కట్ చేయించుకొని మళ్ళీ ఫొటోస్ దిగి ఇలా చాలా హ్యాపీగా అనిపించింది నిజం చెప్పాలంటే. ఇది ఒక ఎక్స్పీరియన్స్. <laughs> సో చాలామంది విష్ చేశారు, thank you so much అండి. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలి. అలాగే నా బిడ్డలిద్దరికీ, మాకు, హరిగారికి మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలి నిజం చెప్పాలంటే. దేవుని ఆశీస్సులు బ్లెస్సింగ్స్తో పాటు మీ బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి ఎప్పుడు. <laughs> చాలామంది విష్ చేశారు, thank you so much and wait చేస్తున్నారు వ్లాగ్ ఎప్పుడు పెడతారు ఎప్పుడు పెడతారు అని చెప్పేసి. సో దీని తర్వాత ఖచ్చితంగా బర్త్డే వ్లాగ్ పెట్టేస్తాను. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంక ఇక్కడితో ఎండ్ చేస్తాను అనమాట. ఇలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం ఈ రోజంతా ఫుల్ వ్లాగ్ పెట్టాలనిపించి పెట్టాను, ఇంకా లెంతీ వ్లాగ్. సో లెంత్ అయిపోయింది అనుకోకుండా చూసేసేయండి ఫస్ట్ నుంచి చివరి వరకు. అలాగే హ్యాపీ మీరు హ్యాపీగా ఫీల్ అయినట్లయితే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. లక్కీ అయితే చాలా చాలా హ్యాపీ. ఇది వాడి థర్టీన్త్ బర్త్డే, అంటే ట్వెల్వ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకొని థర్టీన్త్ ఇయర్లోకి ఎంటర్ అవుతున్నాడు, టీనేజ్ అవుతున్నాడు కాబట్టి ఇంకా వాడి ఇష్ట ప్రకారంగా ఇలా సెలబ్రేట్ చేసాం. అండ్ బర్త్డే మాత్రం చాలా సర్ప్రైజ్ చేసాము. ఇవి కూడా కొన్ని కొన్ని తెలియదు వాడికి, ఎందుకంటే ఆ రూమ్లోనే ఉంటాడు, ఫోన్ చూసుకుంటా లేకపోతే టీవీ చూసుకుంటా. సో మేమేవో చేస్తున్నాం ఇంట్లో చేస్తున్నాం అనుకుంటాడు కానీ ఇవన్నీ తెలియదు అన్నమాట. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఎందుకంటే నా కొడుకు ఫైనల్గా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అని చెప్పి. సో ఇది ఇవాళ వ్లాగ్. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you, bye bye.